నా పేరు ఎర్రరాజు, రాష్ట్రోపాధ్యాయ సంఘం రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. మెదక్ జిల్లాలో సెకండరీ గ్రేడ్ టీచర్గా విధులను నిర్వర్తిస్తూ ఉన్నాను. ఈరోజు గత పదేళ్ల నుంచి ఉపాధ్యాయులు అనేక రకమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. గత సంవత్సరం కొద్దిమంది టీచర్లు ట్రాన్స్ఫర్లు కావడం జరిగింది, కొద్దిమంది టీచర్లకు మాత్రమే. అవి స్కూల్ అసిస్టెంట్ ఉపాధ్యాయులకు తర్వాత వారు ట్రాన్స్ఫర్ పొందినా కూడా వాళ్ళు పాత స్థానాల్లోనే కొద్దిమంది అదేవిధంగా విధులు నిర్వర్తిస్తూ ఉన్నారు. ఈ జూన్ పన్నెండు ఏదైతే పాఠశాలలు పునఃప్రారంభం అవుతున్నాయో, పునఃప్రారంభం అయ్యేసరికి వాళ్ళందరినీ కూడా కొత్త స్థానాల్లోకి రిలీవ్ చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మౌలిక పాఠశాలల యొక్క మౌలిక వసతుల కోసం అనేకమైనటువంటి నిధులను కూడా విడుదల చేయడం జరిగింది. దాన్ని మేమందరం కూడా ఉపాధ్యాయులందరం కూడా హర్షిస్తూ ఉన్నాం. అదేవిధంగా పాఠశాలల్లో ఉన్నటువంటి మౌలిక వసతులను ఏ విధంగానైతే వాటిని మౌలిక వసతులకు పాఠశాలల్లో మరి పరిశుభ్రత, పాఠశాలల్లో పరిశుభ్రతగా ఉండే విధంగా స్కావెంజర్లను కూడా ఖచ్చితంగా ప్రభుత్వం నియమించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇంకా బదిలీలు జరగలే కొద్దిమందికి ఎనిమిది సంవత్సరాల నుండి సెకండరీ గ్రేడ్ టీచర్లు తొమ్మిది సంవత్సరాల నుండి పది సంవత్సరాల నుండి పాత స్థానాల్లోనే విధులు నిర్వర్తిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మరి వారికి కూడా మరి బదిలీలు జరగాలి. అదేవిధంగా పదోన్నతుల జాడ లేకుండా పోయింది. స్కూల్ సెకండరీ గ్రేడ్ టీచర్లకు పదోన్నతులు నిర్వ నిర్వహించి ఖచ్చితంగా బదిలీలు చేపట్టాలి. అదేవిధంగా రాష్ట్రోపాధ్యాయ సంఘం నుంచి కోరుతా ఉన్నాం, కొత్త ప్రభుత్వానికి మేము ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏంటిదంటే రెండు వేల నాలుగు తర్వాత చాలామంది పాత పెన్షన్ నుంచి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్లోకి రావడం జరిగింది. మరి ఉద్యోగ భద్రత లేనటువంటి ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా పాత పెన్షన్ పునరుద్ధరించే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేయాలని కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ రెండు వేల నాలుగు తర్వాత ఎవరైతే నియమితులు నియమితం కావడం జరిగిందో వాళ్ళందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని, అది రాజ్యాంగపరమైనటువంటి ఒక హక్కుగా మరి చూడాలి. వాళ్ళందరికీ కూడా ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా పాత పెన్షన్ను పునరుద్ధరించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఒకే దేశం ఒకే జెండా అన్నప్పుడు ఈ దేశంలో నివసిస్తున్నటువంటి ఉద్యోగులకు కూడా మరి కొందరికేమో పాత పెన్షన్, కొందరికేమో కాంట్రిబ్యూటరీ పెన్షన్ అనేటువంటిది రెండు విధానం లేకుండా మరి వాళ్ళందరూ కూడా ఎవరైతే రెండు నాలుగు రెండు వేల నాలుగు తర్వాత నియమి నియమితులయ్యారో వాళ్ళందరూ కూడా పాత పెన్షన్ను పునరుద్ధరింపజేసి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలని మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. మాకు నమ్మకం ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి పాత పెన్షన్ సిస్టాన్ని పాత పెన్షన్ను పునరుద్ధరిస్తారని ఒక నమ్మకం ఉన్నది. ఆ విధంగా మేము రాష్ట్రోపాధ్యాయ సంఘం నుంచి కోరుతా ఉన్నాం. ఇట్లా పాఠశాలల్లో ఉపాధ్యాయులకు బద బదిలీలు లేక, పదోన్నతులు లేక అనేక రకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఖచ్చితంగా వాటి యొక్క వాటి పరిష్కరించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము రాష్ట్రోపాధ్యాయ సంఘం మెదక్ జిల్లా శాఖ పక్షాన కూడా కోరుతా ఉన్నాం.